నమస్కారం మిత్రులారా, ఇవాళ మన టాపిక్ వచ్చేసి వైకుంఠపాలి. అదేనండి, కొంతమంది స్నేక్ అండ్ ల్యాడర్ అంటారు, ఇంకొంతమంది పాములాట అని పిలుస్తారు. పేర్లు వేరు, కానీ ఆట మాత్రం ఒకటే. మన చిన్నప్పటి ఆటలలో ఈ ఆటకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ ఆటలో పాములు, నిచ్చెనలు, ఒక డైస్ అంతే. కానీ ఈ ఆటలో దాగి ఉన్న జీవిత సత్యాలు చాలానే ఉన్నాయి. నిజానికి మన జీవితం మొత్తం ఒక వైకుంఠపాలి ఆట లాంటిదే. ఇప్పుడు ఆ ఆట వెనకాల దాగిన జీవిత సత్యాలను గురించి తెలుసుకుందాం. ఒకటి, జీవితం ఆరంభం. అందరికీ ఒకే స్థానం, ప్రతి ఆటగాడు ఒకటి నుంచే మొదలు పెడతాడు. జీవితంలో కూడా పుట్టుకతో అందరూ ఒకే స్థాయి నుంచి వస్తారు. ఎవరికైనా అదృష్టం ఎక్కువైతే వాళ్ళకు షార్ట్ కట్స్ లాంటి మెట్లు ఎక్కుతారు. అంటే ఈ ఆటలో నిచ్చెనలన్నమాట. ఎవరికైనా కష్టాలు ఎక్కువైతే వాళ్ళు మొదట్లో ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే ఈ ఆటలో పాములు అన్నమాట. కానీ నువ్వు ఎక్కడి నుంచి మొదలు పెట్టావన్నది ముఖ్యం కాదు, ముగింపు ఎక్కడి వరకు అనేదే ముఖ్యం. రెండు, పాములు. ఈ ఆటలో పాము కరిస్తే వెనక్కి జారిపోతావు. జీవితంలో కూడా మన తప్పులు, చెడు అలవాట్లు మనల్ని వెనక్కి లాగుతాయి. ఒకసారి పడిపోవడం తప్పు కాదు, పడిపోయిన తర్వాత మళ్ళీ లేవకపోవడమే తప్పు. మూడు, నిచ్చెనలు. ఈ ఆటలో ఒక నిచ్చెన నిన్ను ఒక చోటు నుంచి ఇంకో చోటుకి చేరుస్తుంది. అలాగే జీవితంలో ఒక మంచి నిర్ణయం, ఒక మంచి అలవాటు, ఒక మంచి ఆలోచన నిన్ను ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. చిన్న పాజిటివ్ చేంజ్ కూడా పెద్ద మార్పు తెస్తుంది. నాలుగు, ఓర్పు. ఈ ఆటలో ఆరు అనే సంఖ్య చాలా విలువైనది. ఆటలో ఆరు కోసం మనం వేచి ఉండాలి. అలాగే జీవితంలోనూ ఫలితాలకి సమయం పడుతుంది. త్వరగా ఫలితం రాకపోయినా అక్కడే ఆగిపోతే గమ్యం చేరలేం. ఒక రైతు విత్తనం వేసి రాత్రికి రాత్రి పంట కోయడు. అలాగే ఒక వ్యాపారి బిజినెస్ మొదలుపెట్టి ఒకే నెలలోనూ కోటీశ్వరుడు అవ్వలేడు. ఫలితాలకి సమయం పడుతుంది. ఐదు, పోటీ. ఈ ఆటలో ఇంకో ట్విస్ట్ ఉంటుంది. మనం ఒక బాక్స్లో ఉండగా ఇంకొకరు అదే బాక్స్కి వస్తే మనల్ని తిరిగి మొదటి స్థానానికి పంపేస్తారు. దీనిని చాలామంది ఈ ఆటలో చంపడం అంటారు. జీవితంలో కూడా ఇలాగే జరుగుతుంది. మనం కష్టపడి పైకి వచ్చిన స్థాయిని ఎవరో ఒకరు ఛాలెంజ్ చేస్తారు. కొందరు మనల్ని వెనక్కి నెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ నిజమైన ఆటగాడు ఏం చేస్తాడు? తిరిగి లేస్తాడు, మళ్ళీ తన ప్రయాణాన్ని మొదలు పెడతాడు. వెనక్కి నెట్టబడటం ఓటమి కాదు, అక్కడే ఆగిపోవడం అసలైన ఓటమి. ఆరు, ఆగకుండా ముందుకు వెళ్ళు. జీవితంలో వేగంగా పరిగెత్తేవారు తప్పక గెలుస్తారనేది తప్పు. కానీ ఆగకుండా స్థిరంగా నడిచేవారే చివరికి గెలుస్తారు. మీరందరూ కుందేలు తాబేలు కథ వినే ఉంటారు. కుందేలు వేగంగా పరిగెత్తింది, తాబేలు నెమ్మదిగా నడిచింది. కుందేలు మధ్యలో కాన్ఫిడెన్స్తో గమ్యం చేరకుండానే ఆగిపోతుంది. తాబేలు స్టడీగా చివరి వరకు నడిచింది. చివరికి విజయం దక్కింది తాబేలుకే. విజయం అంటే స్పీడ్ కాదు, కన్సిస్టెన్సీ. వైకుంఠపాలి కూడా అలాగే. ఎవరు వేగంగా వెళ్తున్నారు అనేది ముఖ్యం కాదు, ఎవరు ఆగకుండా గమ్యం చేరుకున్నారు అనేదే ముఖ్యం.
ఏడు, అవకాశాలను గుర్తించడం. ఆటలో నిచ్చెన కనిపిస్తే వెంటనే ఎక్కేయాలి. ఆలస్యం చేస్తే దక్కదు. జీవితంలో అవకాశాలు కూడా అలాగే ఉంటాయి. వాటిని పట్టుకున్న వారే ముందుకు వెళ్తారు. అవకాశం ఒకసారే వస్తుంది మిత్రమా, కాబట్టి దాన్ని వదిలిపెట్టకూడదు. ఎనిమిది, మనసు స్థిరత్వం. ఆటలో ఒకసారి ఆనందం, మరోసారి నిరాశ వస్తుంది. జీవితంలో కూడా అలాగే ఆనందాలు, దుఃఖాలు వస్తాయి. కానీ స్టడీగా ఉండేవారే గెలుస్తారు. మనసుని బ్యాలెన్స్లో ఉంచుకోవడం చాలా ముఖ్యం. తొమ్మిది, గమ్యం. గెలుపు యొక్క అసలు అర్థం. ఆటలో వందకి చేరిన వాడే గెలుస్తాడు. జీవితంలో కూడా గమ్యం చేరేవాడే విజేత. ఎన్నిసార్లు పడిపోయినా, ఎన్నిసార్లు కష్టాలు వచ్చినా మళ్ళీ లేచి ముందుకు వెళ్ళేవాడే గెలుస్తాడు. ముగింపు. జీవితాన్ని ఆటలా చూస్తే కష్టాలు పాఠాలుగా మారుతాయి, ఓటములు మెట్లుగా మారుతాయి, విజయాలు గుర్తింపుగా మారుతాయి. జీవితంలో ఎన్ని పాములు ఉన్నా, ఎన్ని నిచ్చెనలు దాటినా ఆగిపోకుండా ముందుకు సాగాలి. ఎందుకంటే చివరికి గెలిచేది ఒకరే, గమ్యాన్ని చేరినవాడు. అందుకే జీవితం ఒక వైకుంఠపాలి.